సుందర్ పిచాయ్ మన పొరుగు రాష్ట్రం, ఆయన గూగుల్ అధిపతి. ఇప్పుడు గూగుల్ మన రాష్ట్రంలో కూడా విశాఖపట్నంలో తొందరలో మరి ఒక కేంద్రాన్ని స్థాపిస్తానని చెప్తూ ఉంది. చాలా సంతోషం అది. మనందరం సంతోషించదగి స్వాగతించదగిన యొక్క అంశం ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. రాజకీయ నాయకులు వ్యాఖ్యలు చేస్తుంటారు. వాళ్ళ వ్యాఖ్యలపై నేను ప్రతి వ్యాఖ్యలు చేయను. మీ రాజకీయాల్లో ఉండేవాళ్ళు మిగతా వాళ్ళు చూసుకుంటారు. భారతదేశం శక్తి సంపన్నం కావాలా మళ్ళా తిరిగి పూర్తిగా అంటే మీరందరూ మీలో దాగి ఉన్న శక్తి సామర్థ్యాన్ని గురించి తెలుసుకోవాలి. మన కమ్మరి, మన కుమ్మరి, మన వడ్రంగి, మన నేత, మన గీత, మన ప్రాంతంలో ఉండే అన్ని రకాల పేదవాళ్ళలో ఏదో ఒక తెలివి వాళ్ళలో నిమిడి ఉంది. దాన్ని గుర్తించి మళ్ళా తిరిగి మన పిల్లలకు విద్యతో పాటు నైపుణ్య శిక్షణ కూడా, స్కిల్ డెవలప్మెంట్ కూడా మనం అందిస్తే ప్రపంచంలో కల్లా మరింత శక్తిమైన దేశం, వంతమైన దేశంగా భారతదేశం తయారవుతుంది. దానికి తోడు మన దేశానికి ఒక పెద్ద మరొక వరం ఉంది, డెమోక్రటిక్ డివిడెండ్. అంటే జనాభా ప్రపంచంలో అందరికన్నా మంది ఎక్కువ, దాని గురించి సంతోషపడలేదు. దాంట్లో ముఖ్యంగా యాభై శాతం మందికి పైగా ముప్పై ఐదేళ్ల వయసు ఉన్నోళ్ళు ఉన్నారు. దీన్ని డెమోగ్రఫీ డివిడెండ్ అంటారు. భవిష్యత్తు మంది, యువతరం మంది. యువతరాన్ని మనం సరికొత్తగా మంచిగా మంచి ఆలోచనలతో సరైన దారిలో తీసుకెళ్తే వాళ్ళు బాగుపడతారు, దేశం బాగుపడుతుంది, ప్రపంచం వల్ల తిరిగి భారతదేశం కూడా చూస్తుంది. అందుకని మీరందరూ కూడా ఈ విషయాలన్నీ గమనించాలని చెప్పి మనం చేస్తున్నాను. అందుకే మూడు నాలుగు విషయాలు మీతో పంచుకోవడానికి కూడా ముందుకు వచ్చారు. యోగి వేమన గారు చెప్పారు, ఆయన తెలుగులో, ఆ తెలుగు యొక్క వెలుగులో నాలుగు పంక్తుల్లో జీవిత సారమంతా ఆయన బోధించాడు. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో సాగే ఆయన పద్యాలు వంట పట్టించుకుంటే మిమ్మల్ని మీరు మంచి వ్యక్తిత్వంతో తీర్చిదిద్దుకోగలరని చెప్పి నేను మనం చేస్తున్నాను. గంగి గోవు పాలు గరిటెడైనా చాలు, గంగి గోవు పాలు గరిటెడైనా చాలు అనే ఒకటి ఆయన ఉంది కదా, ఒకటి అది ఎంత అద్భుతమైనది, అంటే ఎంత సందేశం ఉందో ఒకసారి తెలుసుకోవచ్చు. అలాగే ఎవరి మనస్తత్వాలు ఎలాంటివి, ఎవరితో ఎలా మెలగాలి, జీవిత పరమార్థం వంటివి ఏమిటి అనే అనేక వివరణ పద్యాలు అత్యంత సరళమైన పదాలతో ఆయన బోధించారు మనకి. ఈ సందర్భంగా మరొక వ్యక్తి గురించి కూడా మనం ఇవాళ మాట్లాడుకోవాల్సి ఉంది. నవభారత నిర్మాత, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క నూట యాభైవ జయంతి ఈరోజు మనందరం కూడా ఆయనకు ఒకసారిగా ఆయన గుర్తు చేసుకొని మన హృదయం నిలిపి ఆయనకు శ్రద్ధాంజలి ఘటించాల్సిన అవసరం ఎంతో ఉందని మీ అందరం కూడా మనం చేస్తున్నాను. ఎందుకంటే ఈ భారతదేశం యొక్క నాయకుల్లో అత్యంత ప్రతిభావంతుడు, శక్తిశాలి, సమర్థుడు, క్రమశిక్షణ, నైపుణ్యం, అందరినీ కలుపుకుపోయే మనస్తత్వం, దాంతోపాటు గట్టి నిర్ణయాలు తీసుకునే ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్. ఇవాళ దేశానికి అలాంటి నాయకత్వమే మనకు కావాల్సి ఉంది. అదృష్టవశాత్తు మనకు అలాంటి నాయకత్వమే లభించింది. ఎందరో మహానుభావుల త్యాగాలతో ఆ బ్రిటిష్ వారి బంధాలు మనం తెచ్చుకొని మన స్వతంత్రం సాధించుకోగలిగాం. అది అంతవరకు చరిత్ర అయితే, ఈ చరిత్రను మరింతగా ముందుకు తీసుకెళ్లే చరిత్ర రచించిన వాడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ముఖ్యంగా ఈరోజు యువతరం మీరందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే సర్దార్ పటేల్ గారి జీవితాన్ని గురించి. ఆయన ఈ ఆధునిక నవభారత ఏకతా శిల్పి. ఆయన ఎలా అంటారంటే, బ్రిటిష్ వాళ్ళు వెళ్ళే నాటికి మన దేశంలో ఐదు వందల అరవై ఐదు సంస్థానాలు ఉన్నాయి.